మన నెల్లూరు జిల్లాలో ఉన్న పొలం అండి. కలిగిరి దగ్గర వస్తుంది. కలిగిరి దగ్గర మనకి కొండాపురం రోడ్డుకి జస్ట్ 4 కిలోమీటర్లు ఉంటుంది. ఆ 4 కిలోమీటర్ల రోడ్డు ఫేసింగే ఉంటుంది. 20 ఎకరాలండి. ఇక్కడ చూస్తున్న పొలం జామాయిలు వేస్తుంది. మనకి లైట్గా వైటు రెడ్ మిక్సింగ్ అండి కలర్ సాయిల్ చూస్తే. మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే వీడియో ప్రతి వీడియో మాకు సపోర్టింగ్గా ఉంటుందండి, మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఎక్సలెంట్ అండి, సూపరు జామాయిలు అండి. మన కలిగిరికి 14 కిలోమీటర్లు అండి, కావలికి 45 కిలోమీటర్లు. ఇక్కడికి ఈ పొలం కాడ నుంచి ఎక్సలెంట్గా ఉంటుంది. చుట్టూరు ఒకటే 4 పక్షాలుగా ఉంటుంది. ఎక్సలెంటు. చూస్తున్నవారు ఎవరైనా మీకు పొలం కొనాలి అనుకుంటుంటే మా పైన కనపడుతున్న మా నెంబర్కి కాల్ చేయండి, మమ్మల్ని సంప్రదించండి. మేము తగిన వివరాలు మీకు అందిస్తాము. ఒక గార్డెన్లా కట్టుకున్న ఎక్సలెంట్గా ఉంటుందండి. లేదు మేము మార్కెటింగ్ చేస్తామంటే అట్టయినా పర్వాలేదు, మాకు ఫోన్ చేయండి. రియల్ ఎస్టేట్ పైన కొంచెం అవగాహన ఉందన్న మేము అమ్ముతాము మీతోటి కలిసి అన్నా కూడా కాల్ చేయండి, మాట్లాడుకుందాం. ఎక్సలెంట్ అండి. ఈ బిట్టు 1 ఎకరా 9 లక్షలు చెబుతున్నారండి. 9 లక్షలు మాట్లాడుకుంటే కొంచెం తగ్గుతుంది, ఎక్కువ తగ్గదు. మరీగా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రమే మా నెంబర్ సేవ్ చేసుకొని మాకు కాల్ చేయండి. ఎక్సలెంట్.